SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to Sri News. Mahabubabad జిల్లా గూడూరు మండల కేంద్రంలో T U W J H one four three మండల స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా convener Maddineni Guttaiah, co convener Gadipalli శేఖర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గూడూరు మండల T U W J H one four three సభ్యుల సమక్షంలో మండల నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులు షేక్ యాకూబ్, ప్రధాన కార్యదర్శి బానోతు రామన్న, ఉపాధ్యక్షులు జిమ్మిడి సంతోష్, కోశాధికారి గద్దల శ్రీనివాస్, కార్యదర్శులు మంగా మహేందర్, గౌస్ పాషా, జిల్లా కమిటీ సభ్యులు కమటం సంతోష్లను అభినందించి శాలువాలతో ఘనంగా సన్మానించారు. మద్దినేని గుట్టయ్య శేఖర్. ఈ సందర్భంగా మద్దినేని గుట్టయ్య మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కమిటీ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని అన్నారు.
ఈ కమిటీ ఈ మండలంలో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలతో పాటు రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటిపై కూడా తన ఆయన శైలిలో స్పందించాలని, ప్రతి సమస్యపై స్పందించడమే కాకుండా ఈ జర్నలిస్టులకు అండగా ఉంటూ భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు కొనసాగించాలని, మండల కమిటీకి అన్ని విధాలుగా మా జిల్లా కమిటీ చేదోడు వాదోడుగా ఉండటం కాకుండా వారి కష్టాలలో వారి సుఖాలలో మేము కూడా భాగస్వాములు అవుతామని, వారు ఏ సమస్యపై మా దగ్గరికి వచ్చినా దాన్ని స్పందించి మేము సానుకూలంగా వ్యవహరిస్తామని కోరుతూ ఈ కమిటీ భవిష్యత్తులో ఇంకా ముందుకు ముందు ముందుకు కొనసాగాలని కోరుతున్నాం.
మీ ద్వారా కాని సమస్యలు జిల్లా కమిటీ దృష్టికి తీసుకురావాలని, అక్కడ కూడా కాకుంటే రాష్ట్ర స్థాయికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించాలని కోరారు. మండల కమిటీకి జిల్లా కమిటీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలిపారు. కమిటీలో కొత్తవారు పాతవారు అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని సంఘాన్ని మరింత బలిష్టంగా చేయాలని ఆయన కోరారు.
Sri news, Sri news, Sri news మీ NEWS.